ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్మాణ ఫలకాన్ని ధ్వంసం చేసిన శ్రేణులు ఎవరు? ఆ అనామకులు ఎవరు? ఏంటి? పలు ప్రశ్నలతో లేవదీసిన వైకాపా శ్రేణులు. గత ప్రభుత్వ హయాంలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి ప్రభుత్వం ముందుకొచ్చి నిర్మాణాన్ని గావించి అప్పటి మంత్రి పెద్దిరెడ్డి, ఎమ్మెల్యే వెంకటేగౌడ చేతుల మీదుగా ప్రారంభించారు. మరి నేడు వారి పేర్లతో ఉన్న శిలాఫలకాన్ని ధ్వంసం చేశారు. ఎవరేంటి ఏమిటో తేల్చాలంటూ ఏరియా సూపరింటెండెంట్ మమతా రాణితో వినతినిచ్చి వైకాపా శ్రేణులు కోరారు. మరిన్ని వివరాలు వారి
ఈ సైడ్ పెట్టేరా.
ఈ పక్క వచ్చావు అక్బర్, ఈ పక్క ఈ పక్క వచ్చేయి, కూర్చో కూర్చో. అది
నా నా
రాండబ్బా చాలు. ఒకరు పెడితే సాక్షి
ఉండు పక్కన చెప్పు, మీకోసమే పోతాను అంటే నువ్వు అది కాదు.
అది ఎవరి కోసం నాకు అర్థమే కాదు బా. ఇది ఎవరి కోసం అట్లా కొడతాను?
ఏ నరేష్ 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 నా.
సాక్షి ఏడుండారు, ఉండే ఛానల్ ఏడుండారు.
నారాజన సర్పంచ్. ఓ మెసేజ్ ఎవరికి?
అరే మెల్ల ఉండే దేవుళ్ళ.
ఏంట్రా?
బానే ఇట్లా పక్కరా. ఆడండి ఆడండి.
మేడం, హాస్పిటల్లో ఈరోజు శిలాఫలకంలో ఉండేటువంటి మాజీ సీఎం గారిది, మాజీ మంత్రి గారిది, మాజీ ఎంపీ గారిది, మాజీ ఎమ్మెల్యే గారిది బోర్డులో ఉండేటువంటి ఫోటోలు తీసేశారు. మీరు ఒక సూపరింటెండెంట్గా మేము మీకు కంప్లైంట్ ఇస్తూ ఉన్నాం. దీని మీద మీరు చర్యలు తీసుకోవాలా? ఒకటి, మాకు ఆ సీసీ ఫుటేజీలు కావాలి. మాకు ఇవ్వకపోయినా కూడా మీకు ఇవ్వమంటే పోలీస్ శాఖ వారికి ఇవ్వండి, ఎందుకంటే ప్రెస్ వాళ్ళకి ఇవ్వండి.
పోలీసులు కూడా కంప్లైంట్ ఇస్తాము.
ఇది ఎవరు చేశారనేది తెలియవాలి,
ప్రజల కన్నా తెలియాలి, ఇట్లాంటి తప్పుడు పని చేయకూడదు.
ప్రజలకు తెలియవాలి. ఇలాంటి ఈ పనులు ఎవరు చేస్తారనేది ప్రజలకు తెలియవలసిన అవసరం ఉంది కాబట్టి మీకు ఇస్తున్నాం. యాక్చువల్గా అయితే మీరు మాకు మీ రెస్పాన్స్ మేడం, ఎందుకంటే హాస్పిటల్లో సూపరింటెండెంట్ అంటే మీరు మీ పరిధిలో ఉంటుంది. ఎవరో అనామకుడు దావలా పోయి ఎవడు వచ్చి దాన్ని గోకేస్తామనేది కరెక్ట్ కాదు కదా. మీకు ఏమైనా అఫీషియల్ గైడ్లైన్స్ ఉంటే చెప్పండి. ఏమైనా కలెక్టర్ గారి గైడ్లైన్స్ ఇచ్చారా? సీఎం ఆఫీస్ నుంచి ఏమైనా గైడ్లైన్స్ వచ్చిందా? మరి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి మీది కమిషనర్ దగ్గర నుంచి ఏమైనా గైడ్లైన్స్ వచ్చిందా? దీనికి మీ వివరణ ఏం చెప్తారో చెప్పండి.
బోర్డు ఇనాగ్రేషన్ బోర్డు శిలాఫలకం కాదు. మా హెచ్డిఎస్ మెంబర్స్ అడిగారు నాకు ముందుగానే, ఇట్లాగా ఫొటోస్ ఉండకూడదు బోర్డు పైన ప్రోటోకాల్ ప్రకారము అన్నారు. అంటే నేను కూడా లైక్ కోడ్, ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు మాకు ఫొటోస్ ఉండకూడదు అని పైనుంచి జీవో రిలీజ్ చేస్తారు, అప్పుడు మాత్రం మేము కవర్ చేస్తాము. మిగతా అప్పుడు మరి ఫొటోస్ ఉండకూడదు అని మాకు ఇంతవరకు ఎవరు చెప్పలేదండి. అంటే మేము తీసేస్తాము అని చెప్పారు.
కొంచెం జరుగు మేడం.
తీసేస్తామని చెప్పారు. కానీ నేను లైక్ అలా తీయకూడదేమో, మీరు ఆలోచించుకొని చేయండి మీరు అంటే హెచ్డిఎస్ మెంబర్స్ కాబట్టి ఇంక వారు ప్రభుత్వం తరపున వచ్చినటువంటి ప్రతినిధులు మాకు. సో వారి మాటని మేము గౌరవించాలి. బట్ నేను అయితే సమ్మతం తెలుపలేదు. మరి వారు చేశారు, నాకు తెలిసింది ఈ విషయము.
కాదు మేడం, హెచ్డిఎఫ్సి మెంబర్స్ అంటే ఇవి పాత ఇప్పుడు 16 కోట్లు ఇచ్చి హాస్పిటల్ తెచ్చి బోర్డు వేసినటువంటి ముఖ్యమంత్రి గారిని ఫోటోలు గోకేదానికే వాళ్ళ పని. హెచ్డిఎఫ్సి మెంబర్లు అంటే వాళ్ళు ఏం చేయాలో, వాళ్ళ డ్యూటీ ఏమి తెలియకపోతే మాతో వాళ్ళు అడిగితే మేము చెప్తాం వాళ్ళకి. వాళ్ళ వల్ల అయితే హాస్పిటల్కి వాళ్ళకి అయినటువంటి సహాయ సహకారాలు ఇవ్వాలా. ఇక్కడ ఏమైనా ఇబ్బంది కలుగుతా ఉంది పేషెంట్ల కంటే వాళ్ళు వచ్చి దానికి హెల్ప్ చేయాలా. అంతేగాని వాళ్ళు మాజీ సీఎం గారు బోర్డు ఫోటో పెరిగేసి అదేంటి హీరోలు అయిపోదాం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అని ప్రజలు కూడా ఆలోచన చేయాలి.
నేను నా పై అధికారులతో మాట్లాడి మీకు.
Okay, thank you.
Second అయిపోయిందంటే ఎట్లా చెప్ప? 10 6 వీడియో కావాలి మాకు.
చెప్పండి. బాయ్.
ఫోటోలు అనఫిషియల్ అఫీషియల్.
కొంచెం ముందర పెట్టినా.
ఆ రోజుల్లో ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ఉన్నటువంటి మంత్రి గారు, ఆ రోజు ఉన్నటువంటి ఎంపీ గారు, ఆ రోజు నుండి శాసనసభ్యులు. ఇప్పుడు మీరు ఓపెనింగ్ చేస్తే మీ వాళ్ళు మీరు వేసుకోరా? ఇప్పుడు మీరు చేస్తే మీరు వేసుకోరా? బోర్డుని కూడా ఇంచేశారు. అర్థం ఇదేనా సంస్కృతి? మీరు మాట్లాడితే మీరు ప్రెస్ మీట్ పెట్టే ముందు మా అమరన్న అంటారు, ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మా అమరన్న అంటారు. ఇదేనా మీ అమరన్న మీకు నేర్పించింది సంస్కారం అని అడుగుతూ ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత అప్పుడు ఉన్నట్టు మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అందరూ ప్రజలకి మనసు దృష్టిలో పెట్టుకొని పేదవారి కోసం ముఖ్యంగా పలమనేరులోనే కాకుండా రాష్ట్రమంతా కూడా కార్పొరేట్ హాస్పిటల్ తలపించే విధంగా 16 కోట్ల రూపాయలతో పలమనేరుకి శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడున్నటువంటి మా పలమనేరు శాసనసభ్యులు వెంకటేగౌడ్ గారి సారథ్యంలో ఈ ఆసుపత్రి పర్యవేక్షణ చేయడం, లాస్ట్లో ఈ గవర్నమెంట్ బిల్డింగ్ పూర్తి అయిపోయిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు రాలేకపోవడంతో అప్పుడున్నటువంటి మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మా పలమనేరు శాసనసభ్యులుగా ఉన్నటువంటి వెంకటేగౌడ్ గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ అఫీషియల్స్ ఆధ్వర్యంలో ఈ బిల్డింగ్ ఓపెనింగ్ చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, ఎందుకంటే మీరు దానికి ముందు 5 సంవత్సరాలు మీ ప్రభుత్వం ఉండింది, మీ ముఖ్యమంత్రి ఉన్నారు, మీ మంత్రి గారు ఉన్నారు, పలమనేరు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి అమర్నాథ్ రెడ్డి గారు కూడా ఉన్నారు.
ఆయన గతంలో అభివృద్ధి చేసిన కార్యక్రమాలకి ఆయన వేసేటువంటి శిలాఫలకాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎక్కడైనా ఆవిడని తెచ్చేసామా లేదా ఆవిడని తీసామా అంటే మాకు విజ్ఞత ఉంది. ఇప్పుడు ఎవరైతే ఈ కార్యక్రమానికి, ఇప్పుడు నేను కూడా గతంలో ఈ హాస్పిటల్లో అభివృద్ధి కమిటీ మెంబర్గా పనిచేశాము, ఇన్ఛార్జ్గా చైర్మన్గా కూడా పనిచేసాము మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు. మేము ఎక్కడైనా కూడా ఎవరికైనా కూడా మేమేమైనా హాని కలిగించింటే మీరు చూడండి, ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఇది అంతకాదు, ఈ పలమనేరు శాసనసభ్యులు ఒకటే అడుగుతున్నాం, అయ్యా శాసనసభ్యులంటే తెలుగుదేశం వాళ్ళకైనా వైసీపీ వాళ్ళకు కూడానా? పలమనేరు ప్రజలు 2 కోట్ల 70 లక్షల మంది ప్రజానీకానికి ఎమ్మెల్యే గారు మీరు ఆలోచన చేయాల, మీరు ఇలాంటివన్నీ మీరు ఖండించాలా. ఎందుకంటే ఇది ఒకటి కాదు, ఇప్పటికి యాక్చువల్గా రెడ్ బుక్ రాజ్యాంగం కాదు ఇది, రెడ్ బుక్ లోకేష్ రాజ్యాంగాన్ని పలమనేరుకు తీసుకురావద్దని చెప్పి కూడా మేము మనసారా కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు ఒక అడుగు ముందుకేస్తే మేము రెండు అడుగులు ముందుకు వేయగల శక్తి మాకుంది. ఏడు ఎవరు మీ బుడ్డ బెదిరింపులకు భయపడే వాళ్ళము కాదు. అధికారం లేకపోయినా కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేసే వాళ్ళం మేమందరూ కూడా. మీకు ఒకటే చెప్తున్నాం మళ్ళా కూడా మరొకసారి, ఇది ఎవరైతే ఇద్దరు మేము సూపరింటెండెంట్ గారిని అడిగాం, మీరు వాళ్ళు వచ్చి బోర్డు తీయిస్తా ఉంటే మీరు సూపరింటెండెంట్గా మీరు కనీసం అధికారులకు తెలియజేశారా, కలెక్టర్ గారికి తెలియజేశారా, డిఎంఎన్హెచ్ఓకి తెలియజేశారా, పోనీ ఇక్కడ ఉన్న పలమనేరు సిఐ గారికి తెలియజేశారా అని అడిగితే మాకు సంబంధం లేదన్నా, మేమేం చేసేది, మమ్మల్ని అడిగారు, మమ్మల్ని అడిగితే ఇది ఎక్కడా లేదు, తీయలేదు, తీయకూడదు మాకు జీవో రాలేదు, తీసేయమని. ఇంకొకటి అడుగుతా ఉన్నాం, శాసనసభ్యుల వారు దీన్ని పరిగణనకు తీసుకోవాలా, గవర్నమెంట్ జీవో ఇచ్చి తీసేయమంటే మేము యాక్సెప్ట్ చేస్తాం, మేమేం వద్దనడం లేదు. కలెక్టర్ గారు జీవో ఇచ్చి తీసేయమని అంటే ఓకే, ఎవరు అలా ఈసారి మీరు ఇస్తారు, రేపు మా గవర్నమెంట్ వచ్చినప్పుడు మేము కూడా అదే జీవోలు తీసుకొస్తామనేది ఒక విజ్ఞత అధికారులు ఎవరు ఇది ఇవ్వలేదు. మీరు ఎందుకు ఇద్దరు డైరెక్టర్లు వచ్చి ఇక్కడ నిలబడుకొని, నాగరాజు, సుధాకర్, మీకు కూడా తెలియజేస్తా ఉన్నాం, ఇతను మీ భార్య కూడా కౌన్సిలరు. ఇప్పుడు నువ్వు ఒక అభివృద్ధి పని చేస్తే నీ వాటిని నీవు వేసుకో బోర్డు అంటే నెక్స్ట్ గవర్నమెంట్ మారుతారా లేదా, నువ్వు కౌన్సిలర్ కాకపోతే వాళ్ళు వచ్చి నీ బోర్డుని కొట్టేసేదా? ఇదేనా సంస్కృతి? ఈ సంస్కృతిని వద్దు, దయచేసి తెలియజేస్తున్నాం, ఈ సంస్కృతిని మానండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే నిజంగా మీరు అభివృద్ధి చేయాలా, ప్రజల పట్ల మీకు పరిచయం ఉంటే, మేము 16 కోట్లు తెచ్చాం, మీరు 30 కోట్లు తేండి, కార్పొరేట్ హాస్పిటల్ చేయండి, మేము వద్దంటామా? మేము హ్యాట్సప్ చేస్తాం, మేము వస్తే సంతోషపడతాం, మేమే ప్రజలు కూడా సంతోషపడతారు. ఉండే బోర్డుని పెరికేసి ఇదేమి సునకానందం నాకైతే అర్థం కాలేదు.
అంటే వైసీపీ వాళ్ళు గుమ్మనా ఉన్నారు, ఏదో ఒక పని చేసి కాలు దువ్వి వాళ్ళని కయ్యానికి పిలుస్తామనే అంటే మీకు అధికారం ఉండాలి కదా అని చెప్పేసి మీరు ఒక దీని చట్టాన్ని మీ చేతిలో పెట్టుకుంటామని చెప్పేసి ఇది కరెక్టేనా? దీని మీద పోలీస్ అధికారులు కూడా స్పందించాలా? పోలీస్ అధికారులకు కూడా మేము ఒక కంప్లైంట్ ఇస్తాం, వారి మీద కేసు కట్టాల్సిందే, చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందే. సీసీ ఫుటేజీలు ఉంది. ఎందుకంటే మేము మొత్తం ఆరోపణ చేస్తామని చెప్తారు మీరు, రేపు మాకు తెలుసు, దాంట్లో మీరు నిపుణులు. ఇక్కడే సీసీ కెమెరా ఉంది, సీసీ ఫుటేజీలు ఉంది. సిఐ గారికి కంప్లైంట్ ఇస్తాం. సిఐ గారు సీసీ ఫుటేజ్ తీసుకొని ఎవరైతే ఉండి దగ్గరుండి ఈ పని చేయించారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. లేదు, రేపు సాయంత్రం లోపల మీరు ఎక్కడున్న విగ్రహం తీసారో స్టిక్కర్ని అది అతికించాలా మీ సంస్కృతి ఉంటే. అట్లా లేదు, మరుసటి రోజు మేమే 10 గంటలకి మా ఎక్స్ఎమ్మెల్యే గారి సారథ్యంలో మేమే వచ్చి అతికిస్తాం. ఇది ప్రజలు కూడా గమనించాలి. మేము తప్పు చేస్తే మమ్మల్ని శిక్షించండి, ఉండేవాళ్ళు గర్వం బట్టి తప్పు చేస్తే వాళ్ళని శిక్షించండి.
ఉన్నబ్బా, ఏంది బా ఇది? నాకేం అర్థమే కాలేదు.
మీడియా సోదరులకు నమస్కారం. గత వైఎస్ఆర్ గవర్నమెంట్లో మన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారు పలమనేరు ప్రజల సౌకర్యార్థం కోసం 16 కోట్లతో ప్రభుత్వ ఆసుపత్రిని అభివృద్ధి చెందాలనేసి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి పలమనేరుకు 16 కోట్లు శాంక్షన్ చేపించి ఈ యొక్క ప్రభుత్వ బిల్డింగ్ కట్టడం జరిగింది. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకంటే, ఆ రోజు పలమనేరు అభివృద్ధి కోసం మేము కష్టపడి 16 కోట్లు తీసుకొచ్చి ఇంత బిల్డింగ్ కట్టి దానికి కలెక్టర్ గారు, ఆ రోజుండే డిప్యూటీ సీఎం అధికారికంగా ఒక ప్రారంభోత్సవానికి ఒక స్టాచ్యూ పెడితే దాన్ని వచ్చి ఈరోజు కొంతమంది తెలుగుదేశం నాయకులు దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మని, కొంతమంది నాయకుల బొమ్మలు ఉంటే దాంతో బ్లేడ్ ఎత్తుకొని గోకడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాం. ఎందుకంటే పలమనేరు ప్రశాంతంగా ఉంది. ఇటువంటి పలమనేరులో ప్రతిరోజు ఏదో ఒక సమస్యను తీసుకొచ్చి మీరు పలమనేరుని రాక్షస పాలన చేపిస్తూ ఉన్నారు.
ముందు ఊర్లలో చెప్తా ఉంటారు, దెయ్యం చెప్పిందంట, నన్ను చూస్తే ఊరు భయపడలేదని చెప్పేసి దెయ్యం పోతా పోతా ఒక కొమ్మ మించేసిపోతుందంట. ఎందుకంటే రాత్రుల్లో జనాలు ధైర్యంగా తిరుగుతూ ఉన్నారంట, దెయ్యానికి ఈర్ష్య అంట, ఓ వీళ్ళు నన్ను చూస్తే ఊరు భయపడడం లేదని ఒక కొమ్మ మించేసిపోతుందంట. అప్పటి నుంచి ఆ ఊర్లో జనాలు తిరగడం మానుకున్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేతకాని వాళ్ళు ఏమీ చేయలే, వాళ్ళు ఆడ కూర్చో చేతులు గాజులు వేసుకుని కూర్చో ఉన్నారు అనుకుంటున్నారు. మేము దయచేసి చెప్తా ఉన్నాము, మీరు ఎవరు ఈ పని చేశారు, ఈ పనికి మాలిన పని చేసినారో రేపు మధ్యాహ్నం లోపల ఎలా ఉండిందో ఆ శిలాఫలకం అలాగే ఆ ఫొటోస్ అన్ని అతికిస్తే సరిపోతుంది. లేదనుకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా దీనిపైన చర్య తీసుకుంటుందని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. దయచేసి మళ్ళా చెప్తున్నాను, పలమనేరు ప్రశాంతంగా ఉంది, మీరందరూ ప్రశాంతంగా జీవించాలని కోరుకుంటున్నాను. మనుషుల మధ్య ఈర్ష్య పెట్టద్దండి, అందరూ అన్నదమ్ముల్లాగా బతకాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు పలమనేరు ఎట్లా ఉంది క్లైమేట్ అంటే ఊటీ మార్గం ఉంది, చల్లని ప్రదేశం, చల్లగా ఉందాం, అందరూ అన్నదమ్ముల మార్గం ఉందాం. ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్ అందరూ చేస్తూ ఉన్నాం, ఎలక్షన్ అయిపోయినాక అన్నదమ్ములుగా ఉండాలి. మీరు ఎందుకో మాకు అర్థమే కాలేదు, ప్రతి ఒక్క నెల ఏదో ఒక సమస్య తెచ్చి పెడతా ఉన్నారు. అది ఎందుకో మీరు చేస్తూ ఉన్నారా, మీ అధిష్టానం చెప్తా ఉందా, లేదా రెడ్ బుక్ అక్కడి నుంచి మీకు లిస్టు పంపిస్తా ఉందా, ఈ మార్గం చేయండి అని చెప్పేసి దయచేసి ఇవంతా మానుకోండి. మరొక్కసారి మీకు వినిపిస్తా ఉంటా, ఇటువంటి చర్యలు చేయొద్దండి, ప్రశాంతంగా ఉండండి. మీరు ఇలా చేశారనుకో రేపు మళ్ళీ మా గవర్నమెంట్ వస్తే మీ ఫోటోలే కాదు మీరే కూడా ఊర్లో ఉండరు. నేను ఖచ్చితంగా చెప్తా ఉంటా, అంత దూరం తెచ్చుకోవద్దండి. ఈరోజు మీరు ఉంటారు, రేపు మేము ఉంటాం. మేము కూడా గత ప్రభుత్వంలో ఉన్నాం. మీకు ఎప్పుడు కానీ ఇలాంటి పనులు మేము చేయనే లేదు. మీరు కావాలంటే ఎక్కడైనా చేసుంటే ఒకటి చూపించండి, చెప్తాం. దయచేసి ఈ చర్యలు మానుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
రాష్ట్రం అంతా ఉన్నాయి కదా మేడం, ఏడో కొత్తగా ఉంది. మన ఏడు ఒకేదా ఉంటే తీసేసింది, అక్కడ కూడా అడగలేదు. రాష్ట్రం అంతా తీసేసినారు బాగానే.
చెప్పాను నేను.
ఇప్పుడు ఓల్డ్ బిల్డింగ్ రాజశేఖర రెడ్డి గారు ఓపెన్ చేశారు, అట్లా చెప్పి రాజశేఖర రెడ్డి గారి ఫోటో తీసేసేకైతుందా? కాదు కదా.
యుగంధర్ సార్ వచ్చి ఆపారు కూడా, లేదు సార్ తీసుకొని పోతామని చెప్పారు.
వీడికే మన సుధాకర్కి ఏం సంబంధం? మీరు అభివృద్ధి కమిటీ మెంబర్లు అయినంత మాత్రాన కోర్టు వచ్చేది. వీడు మగవాళ్ళకి బిల్డింగ్ కావాలా, లేదు వీళ్ళు మగవాళ్ళకి చేతనైతే వీళ్ళు ఇంకోటి కట్టి ఓపెనింగ్ చేయమని ఎవరు వద్దంటారా? ఇంకా జీవో వచ్చిందా? మీ జీవో వచ్చిందా చూపించండి, దానికి మేము ఒప్పుకుంటాం. ఆ ఎస్సీఎందిను ఎక్స్ పెద్ద ఆయన నుండి పెట్టేశారు లోకేష్ రోడ్డు నాగార్జున సుధాకర్ ఎవరు మేడం? దానికి ఏదైనా చేయాలంటే కూడా రూల్స్ ప్రకారం కలెక్టర్ ఆర్డర్ ఇచ్చారా? పోనీ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరైనా ఆర్డర్ చేశారా? ఎవరు లేకుండా ఫోన్ చేసిన గొట్టం కాడు దావలో పోయి వచ్చి తీసేస్తే ఇప్పుడు మేము కూడా వాళ్ళు అమర్నాథ్ రెడ్డికో ఎవరో బిల్డింగ్ ఉంటాయి, కాబట్టి మేము కూడా వచ్చేది. అదే నా సంస్కారం, అది సంస్కారం కాదు కదా. అది యాక్చువల్గా బోర్డే పెట్టేశారు చూడు, కింద స్కూలు అది కూడా పెట్టేశారు. దాంట్లో అన్ని
తీయకుండా
పెరిగినారు, దానికి బోర్డు పెరిగినారు, పెరిగి మొత్తమే తీసేయాలి బోర్డు అది ఇచ్చేసారు.
అది బయట కూడా తీసుకోబా. అది ఎందుకు పెట్టినారు నాకు అర్థం కాలేదు. కూడా
ఇక్కడ ఇరిగిపోయింది చూడు, ఇచ్చేసి బోర్డు ఇచ్చేసినారు. అంటే ఆడ చీల పెరిగి బోర్డే పెరికేయాలని బోర్డు ఇచ్చేసారు.
గోల్డ్ తీసేసి
బాగా వేస్తాము అప్పుడు గవర్నమెంట్ అన్ని కావాలి.
అయినా ఫొటోస్ ఉన్నాయి కాబట్టి తీసేస్తాము.
ఇది ఈ ఎమర్జెన్సీ
అన్ని చోట్ల ఉన్నాయి, సచివాలయాలు అన్ని చోట్ల ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, అన్ని చోట్ల తీసేస్తాము.
అవును అవును, మా ప్రభుత్వంలో వచ్చింది, మేము చేయించాము. వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు చేస్తారు, వాళ్ళ ఫోటోలు మాట్లాడుతారు. మేము ఎక్కడ తీయలేదు అలాంటి. మా ప్రభుత్వంలో తీసేది మాకు అర్థం కాదు. ఇది మాదిరిగా ప్రతి జాగ్రత్త చేస్తే నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తే మేము అడ్డు
కలెక్టర్
బెదిరించాలంటే కలెక్టర్ గారు
ఒకటి కలెక్టర్ గారి నుంచి ఆర్డర్స్ రావాలి, లేదు హెల్త్ డిపార్ట్మెంట్ హెల్త్ కమిషనర్ దగ్గర నుంచి జీవో రావాలా.
ఆర్డర్స్ రావాలా?
ఆ జీవో వచ్చిందంటే దానికి ఒప్పుకుంటాము. ఇది ఎంఆర్ఓ గారు
Yeah.